తను ఉద్యోగ సంఘం నేత పేరు వెంకటరెడ్డి గత ఐదేళ్ల కాలంలో ఇప్పుడు ఎక్కడ కనిపించలే మాట్లాడతాయి కనుక ఎప్పుడూ మాట్లాడాల ప్రభుత్వ ఉద్యోగుల గురించి ఏ రోజు మాట్లాడలేదు కానీ ఇప్పుడు డ్యూటీ ఎక్కేసాడండి డ్యూటీ ఎక్కేసి నేను ఏమైనా మాట్లాడతాడంటే మహిళా ఉద్యోగుల చేత ఒకసారి నేను చెప్పాకంటే మానవ మాట్లాడని వినిపిస్తా ఒకసారి అండి ఉద్యోగులకు అనుకూలమైన వాత పని వాతావరణం కల్పిస్తాం గౌరవం చూపిస్తామని చెప్పారు ఈ ఆరు ఉద్యోగుల గౌరవం పంచే పని పెంచే పని ప్రభుత్వం ఏం చేస్తుంది మాకు తెలియడం లేదు ఎక్కడ పడితే మీటింగ్ లో అధికారులు పై అధికారులు కింద అధికారులు చెప్తాం మీటింగ్ లో చెప్తాం ఇది ఎక్కువ కనబడుతున్నాయి దయపచ్చి మంత్రి మంత్రులు ఏమంటున్నారు తిరిగి కార్యకర్తలు వస్తే మీరు టీ కాపీ ఇచ్చి వాళ్ళు గౌరవంగా పని చేసి పెట్టాలి లేకపోతే మీ సంగతి ఇస్తామని ఇలా హెచ్చరిక కనబడుతున్నాయి తప్ప ఉద్యోగులను గౌరవించాలని ఉద్యోగుల గౌరవం పెంచే ఉద్యోగులకి గౌరవం అంట మాట్లాడుకున్నాం అక్కడికే వద్దాం ఇప్పుడు చెప్పు చెప్పుకొస్తాడు సచివాలయ ఉద్యోగుల చేత పింఛన్లు ఇప్పిస్తున్నారు అంతకంటే దూరం ఉంటుంది అని మాట్లాడుతున్నాడు అది మాట్లాడిన తర్వాత మాట్లాడుతాం మహిళా ఉద్యోగులు మహిళా ఉద్యోగులతో చీకటిలో పింఛన్లు పంపిణీ చేస్తుంది ప్రభుత్వం గ్రామ సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని ప్రభుత్వ ఉద్యోగుల్ని జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వైన్ షాపుల దగ్గర కాపలా పెట్టేసేటట్టు కుక్క సిగ్గా అనిపిస్తుంది బతికి ఆ రోజు మాట్లాడాలదే అంటే వైన్ షాపుల దగ్గర కాపలా పెట్టేస్తే మర్యాద ఇచ్చినట్ట గౌరవం ఇచ్చినట్ట సచివాలయ ఉద్యోగులు పింఛను ఇంత తప్పేంటి నాకు అర్థం కావట్లా సేకర్లు ఎత్తున్నారా మళ్ళీ ఇదే చెప్పుకోతలే అక్కడ తెల్లారి గట్ల ఐదు గంటలకు ఇచ్చేస్తున్నారని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు అలవాటు చేసింది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ల చేత అదే పని చేపించాడు ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు ఇప్పుడు అనుకోపోయి చేయించారు అనుకోపోని ఉంది మరి ఏం చేస్తారు ఇంకా గ్రామ సచివాలయ ఉద్యోగులు ఏం చేస్తారండి సిగ్గు సేరవ లేకుండా వైన్ షాపుల దగ్గర కాపులా పెట్టేసినప్పుడు ఒక ఏదో మాట ఒగుడు మాటల నిజంగా చెప్తున్నాను నేను నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎల్లో గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి జీహుజూర్ అన్నారు తప్పితే ప్రభుత్వ ఉద్యోగుల తరఫున ఏ రోజు పోరాటాలు చేయరా వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఓపెన్ ఇంకా మాట్లాడతారు చూడండి వినిపిస్తాయి అనుకూలమైన పని వాతావరణం అంటే మీరు ఉద్యోగాలకు రాకుండా మీరు కొంపల్లో కూర్చోండి నెల నెల మీ జీతాలు మీ అకౌంట్లో వేస్తామని చెప్తారా ఏమండి జీతాలు తీసుకున్నప్పుడు పని చేయరా అంటే అది కూడా మీ ఇష్టమేనా మేము ఏ పని చేయాలి ఎప్పుడు చేయాలి అనేది మీరు చెప్పేస్తారా అది కూడా మీరు నిర్ణయం చేస్తారండి అనుకూలమైన వాతావరణం అనుకూలమైన వాతావరణం అంటే ఇంట్లో కూర్చుంటే నాకు అనుకూలంగా ఉంటుంది అది నాకు అనుకూలమైన వాతావరణం మిమ్మల్నించో ఇంట్లో కూర్చోబెట్టేస్తారా ఇవాళ ప్రేమ ప్రేమ వచ్చేసింది ఉద్యోగుల పైన మాకేం ఉద్యోగుల మీద అక్షయం కాదు ఆ రోజు నువ్వు మాట్లాడితే బ్రహ్మాండంగా ఉండేదన్న నేను వైన్ షాపుల దగ్గర కాపలా పెట్టినప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి కడుపు అన్నంతున్నావా పెంట తంటున్నావా వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల్ని మద్యం షాపుల దగ్గర కాపలా పెట్టరు ఏంట్రా కడుపుకు అనవాతి అనేది పెడతాంటున్నావు అని చెప్పి ఆ రోజు ఎవడన్నా మాట్లాడాటా ఒక్క ఉద్యోగ సంఘం నేత మాట్లాడలా ఒక్కడో ఆరు నెలలకు రోడ్ ఎక్కేసేటప్పుడు వీడికి ఎందుకు రోడ్ ఎక్కేసి అనుకుంటున్నారు రీసెంట్గా మన ఓడిపోయిన కొన్ని కేసులు జగన్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కొన్ని నిధులు దుర్వినియోగం చేశారు తినేసారు దానికి సంబంధించి కొన్ని కేసులు నమోదైనయి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా వాడిని ఏదో ఒక కేసులో అరెస్ట్ చేస్తారు అందుకని చెప్పేసి ఇది ముందే రోడ్ ఎక్కేసేడు ముందే రోడ్డు ఎక్కేసి నేను ఉపాధ్యాయుల తరపునో లేదంటే ఉద్యోగుల తరపునో లేదంటే సచివాలయ ఉద్యోగుల తరపున మాట్లాడేస్తే అదిగో ఉద్యోగుల తరపున మాట్లాడాడు కాబట్టి ఆయన పైన అక్రమ కేసు పెట్టి లోపలేస్తారని చెప్పుకోవడానికి బాగుంటుంది కాబట్టి ఇప్పుడు రోడ్ ఎక్కడు ఇప్పుడు కూడా సచివాలయ ఉద్యోగుల మీదనో మహిళల మీదనో ప్రేమ కాదు ఒకవేళ రేపు అరెస్ట్ అయినా సరే నేను ప్రభుత్వానికి ఎదురు తిరిగి మాట్లాడాను ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాను ప్రభుత్వానికి ప్రశ్నించాను ఉద్యోగుల నేను నిలబడ్డాను పోరాడాను అని చెప్పుకోవడానికి వేసిన ఎత్తి కడిది లేకపోతే ఈడికి ఉద్యోగుల మీద ప్రేమ గుర్తుపెట్టుకో మాట ఈ మాట బాగా గుర్తుపెట్టుకో ఐదు గంటలకు ఇచ్చే పెన్షన్ ఎనిమిది గంటలకు ఇస్తే అని అడిగాడు గుర్తుపెట్టుకోతే

సరే ఒకటో తారీఖు రావాల్సిన జీతం ఐదో తారీఖున వచ్చింది అనుకోని నష్టమే ఉంది ప్రపంచం ఏమైనా తలకిందులు కిందలు అయిపోద్దా నువ్వు చెప్పింది ఇలాగే ఫస్ట్ తారీఖున పడుతున్నాయి రెండో తారీఖున పడతాయి మూడో తారీఖున పడతాయి ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతి నెల టైం టు టైం జీతాలు పడుతున్నాయండి మీరేదో రోడ్డు ఎక్కి గుర దించేసుకోవడం తప్పితే ఎవరికో రాలేదు అందరికీ వచ్చినాయి నీ ఏడుపు తప్పితే నువ్వు చెప్పిన ఆదిక ప్రకారం ఏమంటే బాగుంటుందా కాస్త బుర్రవాడండి రోడ్డు ఎక్కే మాకండి ప్రతి దానికి వచ్చేసి రోడ్డు ఎక్కేసి ప్రభుత్వ ఉద్యోగులు మోసం చేసేసేరు అన్యాయం అంటే మీకంటే దారుణమా మీకంటే దారుణంగా అంటే ప్రభుత్వ ఉద్యోగుల పట్ల మీరు ప్రవర్తించిన తీరు అత్యంత దారుణం అన్నమాట మేము మాటల్లో వర్ణించిన అది మీరు కనీసం వాళ్ళనే మనుషులుగా కూడా చూడాల మీరు ఐదేళ్ళు పరిపాలిస్తే అంటే మీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు పరిపాలిస్తే కనీసం మనుషులుగా చూడాల మీ పోరాటాలన్నీ కూడా మీకు ప్యాకేజీలు రాక రాక రానంత వరకే వీళ్ళ పోరాటాలన్నీ ఎంతవరకు అనుకుంటున్నారో వీళ్ళకి డబ్బులు రానంత వరకే ఈయనకో లేదంటే ఇంకొక ఆయన ఉన్న ధ్యానం చేసి కూడు కదా పెద్ద బాన్ పట్టేస్తుంది ఆయనకో డబ్బులు పడేస్తే సరిపోయి అయిపోయి అక్కడితో క్లోజ్ వచ్చి జగన్మోహన్ రెడ్డి దేవుడు వీరుడు సూర్యుడు జగన్మోహన్ రెడ్డి గొప్ప అంత జగన్మోహన్ రెడ్డి అంత నాయకుడు ఈ ప్రపంచంలోనే లేడని చెప్పి వచ్చి ఉద్యోగుల ధర మనం ఏం చేసి వచ్చాము ఏం పీకేము ఏంటి గత ఐదేళ్ళు ఏం జరిగింది ఇప్పుడు ఏం జరిగిందని అవగాహన ఉంటే ఇలాంటి ప్రచ్చపచ్చ మాటలు మనం మాట్లాడము ప్రతి ఒక్క పకోడి గడి వచ్చాడు ఏది పడితే మాట్లాడాడు ఇక చాలు ఈ పనికి మాల ఏదో డైలాగులు కొట్ట అన్నీ మూసుకుని ఉంటే బ్రహ్మాండం ఉండదు ఈ నేను మొన్న చెప్పాను కదా వైసీపీ కార్యకర్త అని చెప్పేసి అని లండన్లో ఉంటాడని చెప్పేసి నేను వీడి పేరు డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత వైసీపీ కార్యకర్త ఎప్పుడు ఎవరినైనా రోల్ చేస్తారో వాళ్ళకే తెలియదు మన గేమ్ చేంజర్ ఈవెంట్లో థర్టీ ఇయర్స్ పృథ్వీ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి కొన్ని కామెంట్లు చేశాడు ఆ మేనరిజం ఆ మైప్ కొట్టడం పదకొండు సీట్లని చెప్పేసి అని హేళనాగా మాట్లాడడం సెట్ అయ్యలేదు అవన్నీ మనం చూసాం